భారతదేశం సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు. మన దేశ సాంప్రదాయాన్ని చూస్తే పక్క దేశస్తులు ఇట్లా మన దేశాన్ని ఆచరిస్తున్నారు ఇప్పటికిట్లా. అలాంటి మన దేశంలో గొప్ప బంధం వివాహ బంధం. అలాంటి వివాహ బంధాన్ని కొందరు అమ్మాయిలు ఎంత నీచానికి వాడుకుంటున్నారంటే, ఒక అబ్బాయిని పెళ్లి చేసుకొని టూ త్రీ మంత్స్ కలిసి ఉండి section four ninety eight A act కింద వాళ్ళ మీద కేసు ఫైల్ చేసి భరణం వసూలు చేస్తారు. అది కట్టలేక ఒక పర్సన్ చనిపోయిండు. అతను కోర్టులకు వెళ్ళి పోరాడిండు. సో అయినా సరే తనకు న్యాయం జరగలేదు. అతనికి ఖచ్చి ఆమెకు ఖచ్చితంగా డబ్బులు ఇవ్వాలంటూ కోర్టులో ఇట్లా తేల్చి చెప్పిండు. సో అతని వల్ల కాక అతను సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడు వీడియో తీసుకొని. సో ఇది పక్కన పెడితే ఇంకొక పర్సన్ సేమ్ ఇదే యాక్ట్, కాకపోతే అతను చనిపోలేదు, తన వైఫ్కు దూరంగా ఎక్కడికో వెళ్ళి పారిపోయాడు. అతన్ని నోయిడా పోలీసులు పట్టుకున్నారు. పట్టుకుంటే నన్ను జైల్లో అయినా పెట్టండి, నేను నా వైఫ్తో మాత్రం ఉండలేను, తను పెట్టే టార్చర్ నేను తట్టుకోలేనని తేల్చి చెప్పిండు. అరే అమ్మాయి ఎక్కడ పోతుందిరా అయ్యా మన సాంప్రదాయం, దేశ సాంప్రదాయం. ఒకప్పుడు అబ్బాయిలు టార్చర్ చేస్తాను అనేది అది నిజం కాదు. మరి ఇప్పుడు అమ్మాయిలు అయితే ఇంత దారుణానికి కొరిగడతారు. అరే వాంటెడ్లీ పెళ్లి చేసుకుని వన్ టూ మంత్స్ కలిసి ఉండి thirty lakhs forty lakhs demand చేస్తారు భరణం కింద. అమ్మ ఇదేం లేరా బాయ్. ఇంకా మన తెలుగు వాళ్ళకు ఇది అంటి వ్యాధి అంటిందో అంటలేదు తెలియదు మరి అమ్మాయిలకి. అండ్ పేరెంట్స్ మీకు నేను చెప్పొచ్చేది ఏంటంటే, సిటీలో మీ అమ్మాయి ఇన్ కేస్ ఏదైనా జాబ్ చేస్తూ సిటీలో ఉంటుంది, హాస్టల్లో ఉంటుందంటే ఒక కన్నేసి ఉంచుర్రి. ఎందుకంటే చాలా అంటే చాలా దరిద్రంగా తయారయ్యారు కొందరు అమ్మాయిలు. ఎట్లా అంటే బైకులు ఎక్కిపోవడం, వాళ్ళ ఒక ఒకరోజు ఈయనతో ఒకరోజు ఆనతోని ఎక్కడ పడితే అక్కడ ఓ అమ్మ దారుణంగా తయారయ్యారు. ఎంత ఎంత నీచంగా ఉన్నారంటే ఒకసారి అరే వాళ్ళ నోట్లతోనే ఈయన భయ్ బోల్డ్ అని ఉన్నాయి, బోల్డ్ అని వీడియోస్ వస్తాయి. ఏ ఇటు కాకపోతే ఇంకోడు, ఆడు కాకపోతే ఇంకోడు, ఆడు కాకపోతే ఇంకోడు. ఎవరి జీవితం ఆగని చెప్తావు? రేపు రోజున పెళ్లి చేసుకున్న తర్వాత వాడి పరిస్థితి ఏం కావాలి? సో ఇదంతా పక్కన పెడితే పేరెంట్స్కి ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే అబ్బాయి పేరెంట్స్కి. ఒకప్పుడు అమ్మాయి పేరెంట్స్ చాలా దారుణంగా ఏంటంటే అబ్బాయి గురించి ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత నాడు మంచోడు అని సర్టిఫికేషన్ వస్తే మాత్రమే వాడికి పిల్లనిచ్చి పెళ్లి చేసేది. సో ఇన్ కేస్ మీరు మీ అబ్బాయిలకు పెళ్లి చేయాలనుకుంటే ఖచ్చితంగా అమ్మాయి గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. పోతున్న ఒకదాన్ని కట్టబెట్టకుర్రి. ఎందుకంటే ఆమె జీతం అవ్వని కాదు, ఫస్ట్ మీకు మిమ్మల్ని దూరం చేస్తుంది. అలాంటి అలాంటి దాన్ని మాత్రం అసలు ఇచ్చి చేయకుర్రి. అండ్ ఇంకోటి ఏంటంటే అబ్బాయిలు మనం మాత్రం సరే నువ్వు జాబ్ చేయమని చేయరు భయ్, పెళ్లి చేసుకునే ముందు మాత్రం ఖచ్చితంగా ఒక అమ్మాయితోని మ్యాచ్ ఫిక్స్ అయిందంటే తన గురించి పూర్తిగా ఆరా తీ ఆరా తీసిన తర్వాతనే మ్యాచ్ ఫిక్స్ చేసుకో, పెళ్ళి ఫిక్స్ చేసుకో. ఎందుకంటే ఏం తెలుసుకోకుండా నువ్వు పెళ్లి చేసుకుందాం అనుకుంటే పెళ్ళికి ముందే లేచిపోతారు. పెళ్ళి రేపు ఉందనంగా ఇవాళ నైట్ లేచిపోయిన అమ్మాయిలు వీడియోలు ఇట్లా ఉన్నాయి, నెట్లో బోల్డ్ అని వస్తాయి. అంతెందుకు పెళ్ళైన తర్వాత కాఫీల్లోనో భోజనంలోనో విషం పెట్టి హోల్ ఫ్యామిలీనే చంపేసిన రోజులు, ఘన చరిత్రలు ప్రజెంట్ అమ్మాయిలు కొందరు అమ్మాయిలలో ఉన్నాయి. ఇంకోటి ఏంది, ఒకసారి పెళ్ళికి ముందు కలుద్దాం రా అని చెప్పి గొంతు కోసిన సంఘటన ఇట్లా చాలా ఉన్నాయి. అబ్బాయి గొంతు కోసిందట, ఇట్లా చాలా సంఘటనలు ఉన్నాయి. సో వన్స్ ఒక అమ్మాయిని చూసిళ్ళు ఇంటోళ్ళు అంటే బిఫోర్ నువ్వేం చేయాలంటే దాని గురించి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ ఖచ్చితంగా చేయి. తెలుసుకోవడంలో అస్సలు తప్పు లేదు, ఎందుకంటే తనే నీ ఫ్యూచర్ పార్ట్నర్. సో ఎప్పుడు ఎట్లుంటారో తెలియదు కాబట్టి ఖచ్చితంగా తెలుసుకో. తెలుసుకుంటే జర మనం ఈ రోజుల్లో బతకగలం ప్రశాంతంగా. లేకపోతే చేసుకున్న తర్వాత అది గయ్యాలి కంప అని తెలిసిందంటే మనశ్శాంతి ఉండదు, బతకలేము, సావలేము, జీవితమే మొత్తం నరకం అయిపోతుంది. అట్లా వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఇవన్నీ ఇని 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 సరే ఒకసారి వీడియో ఇద్దాం అనుకుని తీసిన. నేను మీ రామ్ సబ్బోలో జై శ్రీరామ్. పుణ్యమచ్చ Vikram. You can call me Ram or Vicky, right? Right, be careful bros.